జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో సీసీఐ జోరు, పెరిగిన పత్తి కొనుగోలు. అంతర్జాతీయ మార్కెట్ ప్రభావం పత్తి ధరపై పడుతుంది. సీసీఐ మద్దతు ధర 7,521 రూపాయల కంటే ప్రైవేటు వ్యాపారులు సుమారు 700 దాకా తక్కువ కొనుగోలు చేయడంతో రైతులు సీసీఐ విక్రయించేందుకు మొగ్గు చూపుతున్నారు. Hi friends, welcome back to our channel BNH Agriculture channel. So Jammikunta వ్యవసాయ మార్కెట్లో అయితే ఊపందుకున్న పత్తి కొనుగోళ్లు. ఎందుకంటే బయట మార్కెట్లో అయితే ప్రైవేట్ వ్యాపారులు అయితే దళారులు చాలా తక్కువ రేటుకే పత్తి కొనుగోలు చేస్తున్నారు. కాబట్టి పత్తి రైతులు అయితే ఇప్పుడు సీసీఐలో పత్తి అమ్మేందుకు అయితే మొగ్గు చూపుతున్నారు. ఉమ్మడి జిల్లాలో ఇప్పుడు దాకా పత్తి కొనుగోలు చేసింది 36,148 క్వింటాళ్లకు మద్దతు ధరకు వస్తున్న పత్తి. సో కొత్త వాళ్ళు అండ్ ఛానల్ చూసే వాళ్ళైతే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, కాస్త ఎంకరేజ్గా ఉంటుంది. వీడియో మాత్రం లైక్ చేయండి, రైతన్నలు షేర్ చేయండి. జమ్మికుంట అంతర్జాతీయ మార్కెట్ ప్రభావం పత్తి ధరపై పడుతుంది. సీసీఐ మద్దతు ధర 7,521 కంటే ప్రైవేటు వ్యాపారులు సుమారు 700 రూపాయల దాకా తక్కువ కొనుగోలు చేయడంతో రైతులు సీసీఐ విక్రయించేందుకు మొగ్గు చూపుతున్నారు. ఈ నెల 11 నుంచి కొనుగోళ్లు వేగం పెంచిన సీసీఐ జిల్లాలోని జమ్మికుంట ప్రధాన వ్యవసాయ మార్కెట్ కేవలం వారం రోజుల్లోనే 7,109 క్వింటళ్ల పత్తి కొనుగోలు చేయడం విశేషం. గత 2 రోజుల్లో స్థానిక మార్కెట్కు వచ్చిన 50% ట్రాలీల పత్తిని సీసీఐ కొనుగోలు చేసింది. 18 జిన్నింగ్ మిల్లులు నోటిఫై. సీజన్ కంటే ముందస్తుగా కొత్త పత్తి రైతులు విక్రయానికి తీసుకొస్తున్న తేమ నాణ్యత లేకపోవడంతో ప్రైవేటు వ్యాపారులు మద్దతు ధరకు కొనుగోలు చేయడం లేదు. దీంతో పత్తిని మద్దతు ధరకు ఖరీదు చేసేందుకు సీసీఐ ఉమ్మడి జిల్లాలో 18 జిన్నింగ్ మిల్లులను నోటిఫై చేసింది. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ గత సెప్టెంబర్ 13 నుంచి పత్తిని రైతులు విక్రయానికి తీసుకొస్తున్నారు. మొదట్లో ద్వితీయ శ్రేణి వ్యాపారులు పత్తిని తక్కువ ధరకే కొనుగోలు చేశారు. దసరా తర్వాత పలువురు జిన్నింగ్ మిల్లులు వ్యాపారులు కొనుగోలు చేపట్టిన మద్దతు ధరను అందించలేదు. సీసీఐ నిబంధనలను సడలించడంతో కొనుగోలు పెరిగాయి. గతేడాదితో పోలిస్తే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఇప్పటి వరకు 36,148 క్వింటాళ్ల పత్తిని సీసీఐ మద్దతు ధర చెల్లించింది. జిల్లాలోని 17,450 క్వింటాళ్ల ఖరీదు చేసింది. స్థానిక 6 నోటిఫై జిన్నింగ్ మిల్లుల్లోనే వారం రోజుల్లో 15 నుంచి 35 ట్రాలీల దాకా సీసీఐ కొనుగోలు చేసింది. గత సీజన్లో జిల్లా ఇదే సమయానికి 3,326 క్వింటాల పత్తిని కొనుగోలు చేయగా పెద్దపల్లి మార్కెట్లో కేవలం 194 క్వింటాల సీసీఐ పత్తి ఖరీదు చేసిందని తెలుసుకొచ్చారు. సో ఫ్రెండ్స్, భాగ్య అనే రైతు అయితే రచ్చపల్లి నుంచి ఒక చెప్పారు, 7,471 రూపాయలకు విక్రయించాను పత్తి. ప్రైవేట్ వ్యాపారులు పత్తి తక్కువ ధర చెల్లించడంలో జమ్మికుంటలో నోటిఫై జిన్నింగ్కు మిల్లులు కేంద్రానికి విక్రయించడానికి వచ్చా. నాణ్యత పరిశీలించిన క్వింటాకు 7,471 రూపాయల ధర నిర్ణయించారు. ప్రైవేట్ కంటే అధిక ధర చెల్లించడంలో సంతోషంగా ఉందని భాగ్య రైతు అయితే చెప్పుకోవడం జరిగింది. సో సీసీఐలో అయితే పత్తి ధర 7,471 రూపాయలు అయితే సీసీఐ అంటే ప్రైవేట్ గవర్నమెంట్ వాళ్ళైతే కొనుగోలు చేయడం జరుగుతుంది. సో మంచిదే. సీసీఐకి విక్రయించేందుకు ఆసక్తి. మద్దతు ధర కంటే ప్రైవేట్ వ్యాపారులు తక్కువ ధర నిర్ణయించడంతో జమ్మికుంట మార్కెట్ సీసీఐకి విక్రయించేందుకు రైతులు ఆసక్తి చూపుతున్నారు. నాణ్యత లేకపోవడం, అంతర్జాతీయ మార్కెట్ ప్రభావం, పత్తి గింజల ధర తగ్గుదలతో ప్రైవేట్ వ్యాపారులు ధరను తగ్గిస్తున్నారు. ఆర్ మల్లేశం, ఉన్నత శ్రేణి కార్యదర్శి, వ్యవసాయ మార్కెట్ జమ్మికుంట. ఉమ్మడి జిల్లాలోని సీసీఐ పత్తి కొనుగోలు వివరాలు క్వింటాల్లో: కరీంనగర్లోని 17,457 క్వింటాళ్లు, రాజన్న సిరిసిల్ల జిల్లాలో 17,338 క్వింటాలు, పెద్దపల్లిలో 1,360 క్వింటాలు, జగిత్యాల జిల్లాలో అయితే ఇప్పుడు దాకా సీసీఐ అయితే ఏమీ కొనుగోలు చేయడం లేదు. సో ఫ్రెండ్స్, జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో అయితే సీసీఐ వల్ల అయితే ఊపందుకుంది పత్తి కొనుగోలు. సో దగ్గర ఉన్న వాళ్ళైతే తీసుకెళ్ళి సీసీఐలో తీసుకెళ్ళండి ఫ్రెండ్స్, రేట్ అయితే పర్లేదు. ఒక రైతు అయితే కింటాకు వచ్చేసి వాళ్ళకైతే 7,471 రూపాయలకి అయితే చెల్లించారు సీసీ వాళ్ళు, తేమ శాతం బట్టి. సో బయట వాళ్ళైతే అంత ధర పెట్టలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.